లీలావతి అమ్మా లీలావతి ఏమిటమ్మా దీర్ఘ ఆలోచన ప్రాణేశ్వరుని చింతన తప్ప నాకు వేరు ఆలోచన ఏమున్నది స్వామి నీ ప్రాణేశ్వరునకు ఎట్టి అపాయమో రాదు నా మాట నమ్ము తల్లి నిండు చూలాలివి మనసు ఎల్లప్పుడూ నిర్మలముగా నుంచుకునవలే గర్భవతి అయిన తల్లి మనోవేదన గర్భస్థ శిశువునకు అనారోగ్య అనారోగ్యహేతు పతి వియోగార్థ అయిన సతికి మనశ్శాంతి ఎక్కడిది స్వామి ఎంత కుదుట పడుకున్నది ఏకాగ్ర చిత్తమై భగవంతుని ధ్యానింపు భగవన్ నామస్మరణము సకల మనోవైకల్యములకు దివ్యాంజనం ముముక్షుండగు దేహికి దేహావసాన పర్యంతము నారాయణ చరణాల మీద సేవనమే కర్తవ్యం మోక్ష ప్రదాతయ శ్రీహరి సకల భూతంబులకు ఆత్మేశ్వరుడు సకల చరాచర స్థూల సూక్ష్మ జీవసంఘంబులందును అంభో వాయుకుంభిని గగన తేజంబులనియడు పంచమహాభూతంబులందును భగవంతుండు అవ్యయుండు ఈశ్వరుండు పరమాత్మ పరబ్రహ్మడు వాచక శబ్దంబులు కలిగి దృశ్యుండును ద్రష్టయు భోగ్యుండును భోక్తయునై నిర్దేశింపంబడి వికల్పితుండ కావున సర్వభూతంబులందును దయాసుహృద్భావంబులు కర్తవ్యంబులు దయగలిగిన సంతసించు హరి సంతసించిన అలభ్యం బెది లేదు నిమిష భంగుర ప్రాణులైన మర్చులకు మమతాస్పదంబులకు చెంచలములైన మిత్ర పశు భృత్య బల బంధు రాజ్యకోశమణి మందిర మంత్రి మాతంగీ ప్రముఖ విభవంబులు నిరర్ధకంబులు యాగ ప్రముఖ స్వర్గాది భోగంబులు పుణ్యానుభవ క్షీణంబులు కర్మములు కోరక చేయవలయం కోరి చేసిన దుఃఖమును ప్రాప్తించు పురుషుండు దేహంబు కొరకు భోగంబులను అపేక్షించు దేహంబు నిత్యంబు కాదు తోడరాదు మృతుండైన వాని దేహంబును శునకములు భక్షించు ధ్యాన లభ్యంబు మోక్షం మోక్ష శ్రీహరి నారాయణుడే భగవంతుడు ఓం నారాయణాయ నమః uh-huh <laughs>